మాన్సూన్ సీజన్ ఆఫర్ కింద మనము ఎస్పెషల్ ఈ రోజు నుంచి ఒక వన్ మంత్ వరకు.
ఆ, ఓకే, నమస్తే అండి. ప్రస్తుతం మనం ఒక డైరీ ఫామ్లోకి వచ్చాము. ఇది షాద్నగర్ దగ్గరలో ఉన్నటువంటి అయ్యగారిపల్లి విలేజ్ అండి. దాదాపు ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుంట. సో ఇది రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో డైరీ ఫామ్లో వర్కర్లు రాత్రిపూట చప్పా చేయకుండా వెళ్ళిపోతున్నారు. అయితే ఒక ఐదు నుంచి పదావులు మెయింటైన్ చేసేటువంటి రైతు పాలు పిండాలంటే దాదాపు అతి కష్టం అవుతుంది ఆ రోజు. ఎందుకంటే కొంచెం డిలే అయినా కానీ ఆవు పొదువాపు రావడం, మిల్క్ ఫీవర్ రావడము, అలాంటప్పుడు ఈ మిషన్ milking machine అనేది చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. సో దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తామని ఈ రోజు మనకు పక్కన ఉన్నటువంటి నరేందర్ రెడ్డి అన్న గారు, Shadnagar S N R agro industries. So వారితోని మనం స్వయంగా ఈరోజు ఫీల్డ్కి వచ్చాము, పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సురేష్ గారు, నేను మీ నరేందర్ రెడ్డి, తెలుసు మీకు ఆల్రెడీ.
అన్న ఎట్లా
సో ఎస్ఎన్ఆర్ బాగున్నాను బాగున్నాను సురేష్ గారు.
ఎట్లా అన్న బాగున్నారా? ఎట్లా నడుస్తుంది ప్రస్తుతం?
ప్రస్తుతం బిజినెస్ కొంచెం స్లో డౌన్ ఉంది, స్లోగా మూమెంట్ అవుతుంది, మూమెంట్ లేకుండా అయితే లేదు కాబట్టి ఆ పాల రేటు తగ్గింది.
ఇక రైతులు రైతుల పాల రేటు కూడా కొంచెం తక్కువనే ఉంది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే విజయ డైరీ వాళ్ళు బిల్స్ సరిగ్గా ఇవ్వలేక కొంచెం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్. ఉమ్.
నాకు కూడా డైరీ ఫామ్ ఉంది కాబట్టి నేను కూడా ఫేస్ చేస్తున్నాను.
ఓకే.
సో ఇంకోటి వర్కర్ల కాస్ట్ డే బై డే పెరిగిపోతూ ఉంది, ఈ ఫీడ్ కాస్ట్ కూడా డే బై డే పెరుగుతుంది, మిల్క్ రేట్లు ఏమో డే బై డే తగ్గుతున్నాయి.
ఉమ్.
సో ఆ ప్రపోర్షనేట్గా డౌన్ అయిపోతుంది.
ఆహా
సో దీంట్లో లాభాలు అనేది అయితే ఎక్కడ లేవు. ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రం వాళ్ళ కూలీలాగా మిగులుతుంది డైలీ చేసుకుంటే.
ఆహా. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇక రైతు దాదాపు యూజ్ చేయబట్టి ఆరు నెలల పైన అవుతుంది అంటుంది.
ఇది ఎయిట్ మంత్స్ పైన అయింది, సమ్వేర్ అరౌండ్ నైన్ మంత్స్ వస్తుంది వీళ్ళకి ఇచ్చి.
ఆహా. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ మనము లాభాలు కాదు నష్టాలు మాట్లాడుకుందాం.
అవును
ఇది ఇట్లా మొత్తం చూసుకున్నట్టయితే డస్ట్ పట్టిపోయింది.
అవును.
ఇప్పుడు ఇలా యూజ్ చేయడం వల్ల రైతుకి ఎలాంటి నష్టం ఉంటుంది, మరి ఏం చేయాలి పరిస్థితి? ఇలా పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎట్లా వాడుకోవాలి, దాని లైఫ్ ఎంతవరకు వస్తుంది మంచిగా వాడుకుంటే?
ఇప్పుడు జనరల్గా ఇదే మిల్కింగ్ మిషన్స్ ఎట్లా వాడాలి, దీని సర్వీస్ రెగ్యులర్ సర్వీస్ ఏముంటుంది, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది అనేది మేము ఆల్రెడీ ఇనీషియల్గా మిషన్ ఇచ్చేటప్పుడే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కాకపోతే రైతులకు ఏంటంటే ఈ పొద్దున ఎర్లీ మార్నింగ్ పాలు తీయాలా, ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ పాలు తీయాలా, పాలు తీసే వరకు ఆ బండి వెళ్ళిపోతుంది, టైం అయిపోతుంటుంది. ఈ హడావిడిలో ఏం చేస్తారంటే రైతులు మర్చిపోతారు.
ఆహా.
సో చెయ్యొద్దని ఉండదు, మర్చిపోతారు వాళ్ళు.
ఉమ్. ఓకే.
సో ఈ ఈ ఫార్మర్ దగ్గర పర్టికులర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఇది ఏమైందంటే ఒక వన్ వీక్ అయి ఉంటుంది క్లీన్ చేయకుండా.
ఉమ్.
ఈ లోపల అనేది వెన్న శాతం అనేది పట్టుకొని ఈ పైపు అంతా బ్లాక్ అయిపోతుంది మనకి, ఇదంతా నీకు ఎల్లో కలర్ వచ్చేసింది చూడండి.
ఆహా. ఓకే. ఉమ్.
సో దీనివల్ల ఏమైతుందంటే పాలు చెడిపోతాయి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి.
ఓకే.
సో దీంట్లో బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి పాలు అనేది పాడవుతాయి.
ఉమ్.
సో ఇది ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం క్యాన్లో పోస్తాం. ఇప్పుడు ఈ ఫార్మర్కే ఒక పూటకి అరవై లీటర్లు అవుతున్నాయి పాలు.
ఆహా.
సో ఒకరోజు ఒక పూట పాలు పోయినా కానీ ముప్పై రూపాయలు వేసుకున్నా కానీ పదిహేను వందలు లాస్ అయిపోతుంది ఒక పూటకి.
అవును అవును.
సో అట్లా ఈ రైతులు ఏం చేయాలంటే ఇట్లా కాకుండా ఉండాలంటే మనకి ఇక్కడ మనం ఈ థ్రెడ్ సిస్టమ్ ఆప్షన్ ఉంటుంది. ఇట్లా రెండు బ్రష్లు ఇస్తాం మనం, ఎస్పెషల్లీ దీని క్లీనింగ్ కోసము ఒక రెండు బ్రష్లు ఇస్తాము.
ఓకే. ఉమ్.
ఈ చిన్న బ్రష్ వచ్చేసి ఈ చిన్న బ్రష్ వచ్చేసి ఏమో ఈ ఈ లైనర్స్ క్లీన్ చేసుకోవడానికి జస్ట్ మనం ఇది ఇంట్లో పెట్టేసి ఇట్లా రెండు మూడు సార్లు తిప్పేసి అనుమాతం బయటకు తీసేసి ఇక్కడ చూడండి మీరు కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఎంత క్లీనింగ్ చూడండి.
ఓకే. ఉమ్.
ఇది లేదు కాబట్టి ఏమైందంటే ఇదంతా లోపల ఫామ్ అయిపోతుంది మనకి.
ఓకే.
సో బయటికి ఇక్కడ కనిపించదు మనకి. సో ఇది ఈ లైనర్స్ కూడా మనం బాగా హై క్వాలిటీ ఇస్తాం. మీరు ఇక్కడ చూసినట్టయితే చూడండి ఇంత ఎంత డస్ట్ అది వెన్న ఫామ్ అయింది. సో దీనివల్ల ఏమైతే పాలు పాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇది వచ్చేసేమో ఈ లైనర్స్ క్లీన్ చేసుకోవడానికి. సో ఇది వచ్చేసేమో మనకి ఏంటంటే పైప్ ఉంది కదా, సో ఇది వచ్చేసి ఇగో ఇక్కడ ఇంత లాంగ్ ఉంటుంది.
ఉమ్.
ఈ పైప్ ఎంత ఉందో ఈ వాక్యూమ్ పైప్ అంత లాంగ్ ఉంటుంది మనకి.
ఉమ్.
ఇది ఒక ఎడ్జ్ నుంచి పెడితే ఆ ఎడ్జ్ వరకు వెళ్ళిపోతుంది మనకి.
అగో చూసుకోవచ్చు. అంటే ఈ చిన్న చిన్న అనర్థాలు అనేది మనకు భారీ నష్టాన్ని చేకూర్చే ప్రమాదం ఉంటుంది. అసలే ప్రస్తుతం డైరీ ఫామ్ కూడా కొంచెం ఇబ్బందులు ఉంది కాబట్టి పాడి రైతు కొంచెం జాగ్రత్త వహించాలండి.
పట్టుకో మధ్యలో. ఇగో మనం ఇక్కడ చూడండి ఎంత ఫామ్ అయింది చూడండి వెన్న.
ఉమ్.
సో ఇట్లా ఫామ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే హాట్ వాటర్ పెట్టుకోవాలి మనము Daily day by day.
okay.
ఇప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదైనా ఒక టైం పెట్టుకొని పాలు పిండిన తర్వాత మనకి ఇది నాలుగు ఇట్లా హాట్ వాటర్లో డిప్ చేసి ఒక రెండు మూడు సార్లు డిప్ చేసి ఆ హీట్కి ఎన్నంత వెన్నంత కరిగిపోయి క్లీన్ అయిపోతుంది, ఆటోమేటిక్ సెల్ఫ్ క్లీన్ అయిపోతుంది.
ఆహా, ఓకే.
సో ఇది వారానికి ఒకసారి ఇట్లా క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే మా అంటే వారానికి ఒక్కరోజు చేసుకోవాలన్నా మామూలుగా త్రీ
వారానికి ఒక రోజు చేసుకుంటే పదిహేను రోజులకు ఒకసారి చేసినా సరిపోతుంది.
ఉమ్.
కాకపోతే హీట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఏమైందంటే ఈ వెన్న శాతం అనేది మా వెళ్ళిపోతుంది ఎప్పటికప్పుడు.
ఉమ్హు.
ఇంకొకటి ఇగో ఇక్కడ చూడండి, ఈ పైప్ లైన్ ఇట్లా లూజ్ ఉందనుకోండి, సో ఇది ఈజీగా వచ్చేస్తుంది.
ఆ.
సో ఈ లూజ్ అయితే ఏమైంది, ఇంట్లోకి వాక్యూమ్ లూజ్ అయిపోతుంది, వాక్యూమ్ లీక్ అయిపోయి మనకి పాలు తీయడం అనేది స్లో అయిపోతుంది మనకి.
ఓకే. ఉమ్హు.
సో ఈ ఫార్మర్కి ఏమి ఇచ్చాం మనం అంటే, ఇప్పుడు ఆంధ్ర నుంచి కూడా చాలా ఆర్డర్స్ వస్తాయి, సార్ మేము ఎప్పుడు వాడలేదు, మాకు ఎట్లుంటుందో తెలియదు అని డౌట్స్ వస్తాయి. సో ఈ సెటప్ ఒకటి వస్తుంది మనకి.
ఉమ్.
తర్వాత ఈ can setup ఒకటి వస్తుంది.
ఓకే.
దీంతో పాటు ఇట్లా ఫ్లెక్సిబుల్ పైప్ వస్తుంది మనకి.
ఆహా, ఓకే.
ఇది నానో మిల్కింగ్ మిషన్కి అయితే థర్టీ ఫీట్ వస్తుంది, హాఫ్ హెచ్పి వన్ హెచ్పి అయితే ఫిఫ్టీ ఫీట్ వస్తుంది మనకి.
ఉమ్. ఆహా.
సో మిషన్ ఒక దగ్గర ప్లేస్ అయి ఉంటుంది. సో ఈ can set అనేది ఇట్లా మూవ్మెంట్ చేస్తాం మనం.
ఉమ్హు.
ఇప్పుడు ఏ ఆవుకు పాలు తీయాలంటే ఆవు దగ్గర పెట్టుకుంటాం మనం. ఇది
ఆహా. ఇప్పుడు నానో మిల్కింగ్ మిషన్ అనేది దాదాపు ఎన్ని పశువుల వరకు యూజ్ చేసుకోవచ్చు అనేది?
ఇది మనకి ఐదు నుంచి ఆరు పశువులకు మ్యాక్సిమం యూజ్ చేసుకోవాలి. ఈ ఈ ఫార్మర్ ఆల్రెడీ ఎనిమిది పశువులకు వాడుతున్నాడు. వాడితే ఏం ప్రాబ్లం ఉండదు, మిషన్ లైఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఆహా.
సో ఎక్కువ ఆవులకు వాడితే మిషన్ లైఫ్ తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా మన దగ్గర నాలుగైదు ఆవులు ఉన్నాయంటే పది ఆవులకు సరిపడా మిషన్ వాడాలి మనం.
ఓకే.
సో పది ఆవులు ఉన్నాయనుకోండి, ఇరవై ఆవులకు సరిపడా కెపాసిటీ వాడాలి.
హుహు.
సో దీంట్లో సింగిల్ can నడుస్తుంది మనకి, ఇట్లా ఫ్లెక్సిబుల్ పైప్ వస్తుంది.
హ్మ్.
సో పైప్ ఇట్లా వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది మనకి.
ఓకే.
సో ఇట్లా
మామూలుగా ఫిట్టింగ్ కూడా పీవీసీ పైప్స్‌తోని ఫిట్టింగ్ కూడా
పీవీసీ వేసుకోవచ్చు, దీన్ని కూడా వేసుకోవచ్చు. ఇట్లా మనం పైనుంచి కట్టుకొని వెనకాల ఎక్కడన్నా ఒక దగ్గర ఇక్కడ ఫోల్డ్ చేసి దీన్ని తగిలించుకొని ఈ నుంచి తీసుకొని వాడుకోవచ్చు డైరెక్ట్గా.
హ్మ్. ఆహా!
వీళ్ళు ఏం చేశారంటే దగ్గరనే ఉంది కాబట్టి కంటిన్యూషన్ వాడుతున్నారు వీళ్ళు.
సో ఓకే, చూసుకోవచ్చు. మామూలుగా దీంట్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయన్న ప్రస్తుతం అయితే? మామూలుగా ప్రైస్ రేంజ్ ఎట్లున్నది?
మన దగ్గర ఈ మూడు వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
బఫెలోస్ కానీ కౌస్ కానీ nano half H P one H P ఉంది.
హ్మ్.
సో మాన్సూన్ సీజన్ ఆఫర్ కింద మనము ఎస్పెషల్లీ ఈ రోజు నుంచి ఒక వన్ మంత్ వరకు సో ప్రతి మిల్కింగ్ మిషన్ పైన ఇంతవరకు మనం ఓన్లీ మోటార్కి పంపుకు మాత్రమే one year piece to piece replacement ఇస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు వన్ ఇయర్ వారంటీ రిపేర్ ఇస్తున్నాం. దీనికి ఏమైనా ప్రాడ్ అయినా కూడా piece to piece replacement offer ఇస్తున్నాం మనం పల్సేటర్ పైన.
పల్సిలేటర్. ఆహా!
జనరల్గా మిల్కింగ్ మిషన్స్లో ఏదైనా రెగ్యులర్ ప్రాబ్లం ఉంటుంది అంటే పల్సేటర్ ఒకటే ఉంటుంది. దీంట్లో వాటర్ పోయినా పాలు పోయినా పాడైపోతుంటుంది.
హుహు.
దీనికి ఇప్పుడు వన్ ఇయర్ మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం మనం.
ఆహా!
ఓకే అన్న. చూసి మామూలుగా ప్రైస్ రేంజ్ ఎంతలో ఉన్నాయి మామూలుగా?
మనకి ప్రైస్ రేంజ్ వచ్చి సెవెంటీన్ థౌసండ్ నుంచి యాభై అరవై వేల వరకు ఉన్నాయి మనకి.
ఆహా.
డిపెండ్స్ అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్కి ఇంజన్ కావాలి, పెట్రోల్ ఇంజన్ కావాలి, ఒక కస్టమర్కి వచ్చేసి హెచ్టిపి కావాలి.
ఉమ్.
ఆ హెచ్టిపిలో కూడా హండ్రెడ్ ఫీట్ పైప్ ఉంటుంది, ఫిఫ్టీ ఫీట్ పైప్ ఉంటుంది. ఆ క్వాలిటీని బేస్ చేసుకొని రేట్లు తేడా అవుతుంటాయి.
ఓకే.
మిల్కింగ్ మిషన్ వచ్చేసి బేసిక్ ప్రైస్ వచ్చేసి పదిహేడు వేలు ఉంది. సో ఇక హాఫ్ హెచ్పి వచ్చేసి ఇరవై ఐదు వేలు, వన్ హెచ్పి వచ్చేసి ముప్పై ఐదు వేలు ఉంది మనకి.
సో ఎక్కడికైనా అవైలబిలిటీ ఉందండి ట్రాన్స్ ఎక్కడ?
ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ఎక్కడికైనా పంపిస్తాం మనము. కస్టమర్ ఏం డౌట్ పడాల్సిన పని లేదు. మన కంపెనీ అకౌంట్ నెంబర్ ఇస్తాము, లేదంటే మాకు ఫోన్పే చేసినా సరే, లేదంటే మా స్టోర్కి డైరెక్ట్ విజిట్ అయ్యి తీసుకున్నా పర్లేదు మనకి.
ఉమ్.
So all over A P Telangana నీట్గా వ్రాప్ చేసి ఇట్లా మిషన్ ఒకటి సపరేట్గా వ్రాప్ చేస్తాము.
ఓకే.
తర్వాత ఇట్లా can set ఒకటి సపరేట్ ఇస్తాము.
ఉమ్.
తర్వాత ఇట్లా పైప్ వస్తుంది మనకి.
ఉమ్.
So half H P one H P అయితేనేమో యాభై ఫీట్లు వస్తుంది.
ఓకే.
ఇంకా ఒకవేళ కస్టమర్కి షెడ్ పొడుగు ఉంది, ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ కూడా పంపిస్తాము.
ఆహా.
సో అది ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది దానికి. మీరు ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ ఈ ఆల్రెడీ పెడుతున్నారు వీళ్ళు ఫార్మరే. మనకి ఇంట్లో లేడీస్ కానీ చిన్నపిల్లలు ఎవరున్నా కూడా పెట్టుకోవచ్చు ఈజీగా.
సో ఇక్కడ అమ్మ ఇక్కడ మిల్కింగ్ మిషన్ యూజ్ చేస్తుంది. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ఇప్పుడు ఎట్లా ఎన్ని ఎప్పటి నుంచి వాడుతారు మీరు మిల్కింగ్ మిషన్?
పది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది.
ఏ ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మిల్కింగ్ మిషన్ చాలా వరకు అపోలో వస్తాయి, పొదుగు వ్యాపు వస్తా అంటారు, కొంచెం రక్తం వస్తా అంటారు. ఇప్పుడు ఎట్లుంది మరి ఇది?
మంచిగానే ఉంది మేము తెచ్చినప్పటి నుంచి.
ఆహా, ఎన్ని ఆవుల వరకు పాలు తీస్తారు మీరు?
ఆరు ఆవుల.
ఆరు ఆవుల తీస్తారా? ఆహా, ఎట్లా? సో చూసుకోవచ్చు మొత్తం ఇదంతా. కాకుండా ఇలా ఏంటంటే దీన్ని పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను రోజులక మంచిగా బ్రష్ ఇస్తారు వీళ్ళే, అన్నీ క్లీన్ చేసుకోవాలి. వీళ్ళ దగ్గర హాఫ్ హెచ్పి లేకుంటే నానో మిల్కింగ్ మిషన్స్ వన్ హెచ్పీలు, దానికి అటాచ్గా త్రీ ఫేస్ ఉంది, సింగిల్ ఫేస్ ఉంది. ఒకవేళ త్రీ ఫేస్ కరెంట్ లేకు సదుపాయం లేకుంటే పెట్రోల్తో ఇంజన్ కూడా పెట్టుకొని నడిపించుకోవచ్చు. సో మీకేమైనా వివరాలు కావాలంటే సంప్రదించండి. ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీ షాద్నగర్లో ఉంటుంది. సో పూర్తి వివరాలు తెలియజేస్తారు.